శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇంటికి తాళం వేసి చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో మీరు వినబోయే విషయాలు 100% నిజాలు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారి పేరు ఎం అక్షరంతో ప్రారంభమైతే భవిష్యత్తులో జరగబోయే ఈ విషయాల్ని మీరు తప్పించుకోలేరు. జరగబోయే భవిష్యత్తు నుండి తప్పించుకోలేరు. ఇది కేవలం జ్యోతిష్యం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక హెచ్చరిక. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. బ్రహ్మం గారి కాలజ్ఞానం అంటే ఏమిటి? బ్రహ్మం గారు అంటే ఎవరు? ఆయన కాలజ్ఞానం అంటే ఏమిటి? ఇది కేవలం జ్యోతిష్యం కాదు, ఇది శివుని అనుగ్రహంతో వచ్చిన దివ్య దర్శనం. బ్రహ్మం గారి కాలజ్ఞానం అనేది శతాబ్దాలుగా ప్రజల జీవితాలను ప్రభావితం చేస్తుంది. వృషభ రాశి వారు సాధారణంగా స్థిరమైన మనస్తత్వం కలిగిన వారు. కానీ పేరు ఎం అక్షరంతో ప్రారంభమైతే బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం వారి జీవితం ఒక మలుపు తిరగబోతుంది. ఇది శుభమా అశుభమా? ఈ అక్షరం వారి జాతకంలో ఏ విధంగా ప్రభావితం చూపుతుంది అనేది ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. జరగబోయే భవిష్యత్తు హెచ్చరికలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఎం అక్షరంతో వృషభ రాశి వారు ఉండినట్లయితే 2025 చివరి త్రైమాసికం నుండి 2026 మధ్య వరకు అనూహ్యమైన సంఘటనలు, ఆర్థిక ఒత్తిడులు, కుటుంబంలో సమస్యలు ఎదుర్కొనవచ్చు. కానీ ఇది పూర్తిగా అశుభం కాదు. ఇది ఒక ఆధ్యాత్మిక పరీక్ష. మీరు దీన్ని ఎలా ఎదుర్కొంటారు అనేదే మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. తప్పించుకునే మార్గాలు, పరిష్కారాలు కూడా ఉన్నాయి. ఇది భయపడే విషయం కాదు, ఇది జాగ్రత్తగా ఉండే సూచన. బ్రహ్మం గారి సూచించిన కొన్ని పరిష్కారాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శివలింగానికి అభిషేకం చేయండి. మంగళవారం హనుమాన్ చాలీసా పఠించండి. మంగళగ్రహ శాంతి పూజ అనేది చేయించండి. ఇంట్లో తులసి మొక్క పెంచండి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించండి. అలానే ఎం యొక్క అక్షర శక్తి ఏంటో ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. అక్షరాలలో ఎం అక్షరం ఒక మర్మమైన శక్తిని కలిగి ఉంటుంది. ఇది మంత్రగత మార్పు మరియు మానసిక ప్రభావానికి సంకేతం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎం అక్షరం వృషభ రాశిలో ఉంటే ఆ వ్యక్తి జీవితంలో మర్మమైన మార్పులు, మానసిక ఒత్తిడులు మరియు ఆధ్యాత్మిక పరీక్షలు తప్పవు. ఎం అక్షరం పేర్లు ఎవరు ఈ జాబితాలో ఉన్నారు అనేది కూడా మనం ఇప్పుడు చూద్దాం. మీ పేరు ఎం అక్షరంతో ప్రారంభమవుతుందా? ఈ అక్షరం ఉన్న ప్రసిద్ధ వ్యక్తుల పేర్లు ఇప్పుడు నేను మీకు చెప్తాను. మహేష్, మాధవి, మురళి, మంజుల, మేఘన, మోహన్ వీరందరి జీవితాల్లో ఒక సాధారణ అంశం ఉంది, అనూహ్యమైన మలుపులు. ఎం అక్షరానికి ప్రత్యేక పరిష్కారాలు కూడా ఉన్నాయి. ఎం అక్షరం ఉన్నవారు సాధారణ పరిష్కారాలలో సరిపోరు. బ్రహ్మంగారి సూచనల ప్రకారం ప్రత్యేకంగా ఈ అక్షరానికి మంగళవారం హనుమాన్ పూజ చేయించుకోవాలి. మంత్రజపం వచ్చేసి ఓం మహామృత్యుంజయాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించుకోవాలి. మంగళగ్రహ శాంతి పూజ చేయించుకోవడం ఎంతగానో మంచిది. ముని వ్రతం పాటించడం ఎంతో లాభదాయకం. మేఘశాంతి హోమం చేయించుకోవడం ఎంతగానో మంచిది. ఎం అక్షరం ఉన్నవారి లక్షణాలు బ్రహ్మంగారి విశ్లేషణ ఆధారంగా ఇప్పుడు మనం చూద్దాం. ఎం అక్షరం ఉన్నవారు మానసికంగా బలమైన వారు, మార్పును స్వీకరించే శక్తి కలిగిన వారు, మౌనంగా ఉంటే కానీ లోపల భావోద్వేగాలతో నిండినవారు, మర్మమైన విషయాలను గ్రహించే సామర్థ్యం కలిగిన వారు, మోక్షం పట్ల ఆకర్షణ కలిగిన వారు. అలానే ఎం అక్షరం మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ఎం అక్షరం మీ పేరులో ఉందంటే మీరు ప్రత్యేకమైన మార్గంలో నడుస్తున్నారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం మీకు హెచ్చరికలు ఇస్తుంది, కానీ అదే సమయంలో మార్గదర్శనం కూడా ఇస్తోంది. మీరు ఈ మార్గాన్ని ఎలా ఎంచుకుంటారో అది మీ చేతిలోనే ఉంది. అదే మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఎం అక్షరం మాయ లేక మోక్షమా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎం అక్షరం ఉన్నవారు జీవితంలో రెండు దారులలో ఒకదానిపై నడుస్తారు. ఒకటి మాయలో మునిగిపోయే దారి, మరొకటి మోక్షాన్ని చేరే మార్గం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ అక్షరం ఉన్నవారు జీవితంలో ఒక ఘనమైన పరీక్షను ఎదుర్కొంటారు. ఆ పరీక్షలో విజయం సాధిస్తే మోక్షం, లేకపోతే మాయలో చిక్కుకుపోతారు.
ఎం అక్షరం మిస్టరీలతో నిండిన జీవితం. ఎం అక్షరం ఉన్నవారి జీవితం సాధారణంగా ఉండదు. చిన్నప్పటి నుండే ఎన్నో రకమైన వింత వింత అనుభవాలు మీరు ఎదుర్కొనే ఉంటారు. చిన్నప్పటి నుండే మిస్టరీలు, అనూహ్య సంఘటనలు మరియు ఆత్మవిశ్వాస పరీక్షలు అనేవి ఎదురవుతాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ఈ అక్షరాన్ని కూడా ఎంతగానో విశ్లేషంగా చూసి ఎం అక్షరం వారికి ఎంతో మర్మమైన ఆలోచనలు వచ్చే అవకాశంగా కూడా పేర్కొన్నారు. ఎం అక్షరం మంగళదోష ప్రభావం కూడా ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. ఎం అక్షరం ఉన్నవారు మంగళగ్రహ ప్రభావానికి ఎక్కువగా లోనవుతారు. ఇది సంబంధాలలో, ఆర్థిక వ్యవహారాలలో మరియు ఆరోగ్యపరంగా కొన్ని సవాళ్లను తీసుకుని రాగలదు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ ప్రభావాన్ని తగ్గించేందుకు ప్రత్యేక పూజలు అవసరం. పరిహారాలు, సూచనలు ఏ విధంగా ఉన్నాయంటే మంగళవారం మంగళవార వ్రతం, మంగళదోష నివారణ పూజ, రక్తదానం చేయడం, ఎరుపు వస్త్రధారణ ఇవన్నీ పరిహారాలులోకి వస్తాయి. ఎం అక్షరం మార్గదర్శకులు ఎవరు అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఎం అక్షరం ఉన్నవారి జీవితంలో మార్గదర్శకులు అవసరం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ అక్షరం వారు గురువు లేక ఆధ్యాత్మిక మార్గదర్శకుడి సహకారంతోనే విజయాన్ని అని పొందగలరు. వారు ఒంటరిగా ప్రయాణిస్తే మార్గం తప్పే అవకాశం ఉంది. అలానే ఎం అక్షరం మంత్రశక్తి అలానే జపం కూడా ఏంటో చూద్దాం. ఎం అక్షరం ఉన్నవారు మంత్రశక్తిని త్వరగా గ్రహించగలరు. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఈ అక్షరం ఉన్నవారు ఈ మంత్రాలు రోజూ జపిస్తే వారి జీవిత మార్గం సాఫీగా సాగుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ మరియు ఓం మంగళాయ నమః, అలానే ఓం మహామృత్యుంజయాయ నమః అనే మంత్రాలని నిత్యం జపిస్తూ ఉండండి. ఎం అక్షరం మానసిక పరీక్షల సంకేతం. ఎం అక్షరం ఉన్నవారు జీవితంలో మానసికంగా ఎక్కువ పరీక్షలు ఎదుర్కొంటారు. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఈ అక్షరం ఉన్నవారు ఆత్మవిశ్వాసం కోల్పోయే పరిస్థితులు ఎదురవుతాయి. నమ్మిన వారు ద్రోహం చేసే సంఘటనలు, ఒంటరితనం, ఆత్మవిస్మరణ ఇవన్నీ ఒక ఆధ్యాత్మిక మార్గదర్శనానికి దారితీసే సంకేతాలు. ఎం అక్షరం చంద్రగ్రహ ప్రభావం కూడా ఒకసారి మనం చూద్దాం. ఎం అక్షరం చంద్రుని ప్రభావానికి బలపడే అక్షరం. చంద్రగ్రహం భావోద్వేగాలను, మనోభావాలను ప్రభావితం చేస్తుంది. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఈ అక్షరం ఉన్నవారు భావోద్వేగంగా ఎక్కువ స్పందించేవారు. చంద్రగ్రహ దోషం వల్ల నిద్రలేమి, ఆత్మవిశ్వాస లోపం ఇవన్నీ కూడా మీరు చూడగలుగుతారు. వీరికి పరిష్కారాలు సోమవారం శివపూజ, చంద్రగ్రహ శాంతి చేస్తే ఈ సమయం నుండి బయటపడతారు. ఎం అక్షరం మునుల అనుగ్రహం ఎంతగానో అవసరం. ఎం అక్షరం ఉన్నవారు మునుల అనుగ్రహం పొందితే వారి జీవిత మార్గం సాఫీగా సాగుతుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ అక్షరం ఉన్నవారు ముని వ్రతాలు పాటించాలి, గురువులను గౌరవించాలి, ధర్మ మార్గంలో నడవాలి. అలానే ఎం అక్షరం మార్గం తప్పితే ఏమవుతుంది అనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఎం అక్షరం ఉన్నవారు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మార్గం తప్పితే ఆర్థిక నష్టాలు, సంబంధాల లోపం, ఆత్మ విమర్శ. కానీ మార్గం సరిగ్గా ఉంటే గనక ఆధ్యాత్మిక విజయం, కుటుంబ శాంతి, ఆత్మబలాన్ని పొందే అవకాశం ఎంతగానో ఉంటుంది. ఎం అక్షరం ధనం అలానే దోషాలు కూడా ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. ఎం అక్షరం ఉన్నవారు ధన సంపాదనలో శక్తివంతమైన వారు. కానీ అదే సమయంలో ధన దోషాలు కూడా ఎక్కువగా ఎదురవుతాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ధనాన్ని నిలుపుకోవడం కష్టమవుతుంది. వ్యయాలు అధికంగా ఉంటాయి. దీనికి పరిష్కారాలు గురువారం లక్ష్మీ పూజ, ధన్యవ్రతం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎం అక్షరం ఉన్నవారు మౌనంగా ఉండే స్వభావం కలిగిన వారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మౌనం ద్వారా మోక్ష మార్గం చేరగలరు. ధ్యానం, జపం, మౌనవ్రతం ఇవి వారి ఆత్మశుద్ధికి దోహదపడతాయి. మీ పేరు ఎం అక్షరంతో ప్రారంభమవుతుందా? మీరు వృషభ రాశి వారేనా? ఈ వీడియో మీ జీవితాన్ని మార్చే అవకాశం కలిగినది. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో పంచుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ఎం అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శుభమస్తు.